Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని ఆరోగ్యకరమైన తెలకపిండిని బీరకాయలో వేసి ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను.
అయితే ఇంతకుముందు చేసిన రెసిపీల్లో బీరకాయలో ఉండే పీచు పదార్థము, అందులో ఉండే విటమిన్ల గురించి మీకు చెప్పానండి. సేమ్ అదేవిధంగా బీరకాయని మనం పత్యం కూరల్లో కూడా తప్పకుండా వాడుకుంటాం. అయితే మామూలుగానే కాకుండా వేపుడు పప్పులో కాకుండా ఈరోజు ఈ రెసిపీలోని తెలకపిండిని కలిపి చేసుకుంటున్నాము. కడిగి పెట్టుకున్నాను ఒక పావు కిలో బీరకాయల్ని ఇలాగా పీల్ చేసుకుని, ఇదిగో చూడండి ఇలాగా పీల్ చేసేసుకోవాలి. అయితే ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, ఈ బీరకాయ చెక్కుతోని పచ్చడి ఇంకా బీర పొట్టు ఎలా చేసుకోవాలో కూడా మీకు చేసి చూపించాను కదా. రెండు కూడా ఆరోగ్యకరమైనవే. ఇందులో కూడాను పీచు పదార్థం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. అయితే ఈరోజు చేసే ఈ రెసిపీలోని అంటే నువ్వుల పప్పు నుండి నూనెను వేరు చేయగా మిగిలిన పిప్పి పదార్థాన్ని తెలకపిండి అంటారు కదండి. అందులో అత్యధిక ప్రోటీన్స్ కూడా కలిగి ఉంటుందండి. ఇది హార్మోన్ల ఉత్పత్తికి, ఎదుగుదలకి, ఇంకా కండరాల పుష్టికి కూడా ఉపయోగపడుతుంది. మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఇలాగా మీడియం సైజుగానే బీరకాయ ముక్కల్ని కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. అది కూడా ఇవి చాలా లేతగా కూడా ఉన్నాయండి. ఇదిగో చూడండి, చూస్తే తెలిసిపోతుంది కూడా కదా. ఈరోజు తీసుకున్న ఈ బీరకాయ తెలకపిండి కూరకి ఒక పావు కిలో నేను బీరకాయలు తీసుకున్నానని చెప్పాను కదండి. అవి కడిగి ఇలా ముక్కలు చేస్తే ఈ చిన్న బౌల్ నిండా కూడా వచ్చాయి. ఇందులో ఎలాంటి కొలెస్ట్రాల్ లేదండి. ఈ తెలకపిండిని అధిక బరువు కలిగిన వారు కూడా ఆలోచించకుండా ఏ విధంగానైనా ఉపయోగించుకోవచ్చు. హై ప్రోటీన్స్ కలిగిన ఈ తెలకపిండిని గర్భిణీ స్త్రీలు మరియు ప్రసవం జరిగిన స్త్రీలు ఆహారంలో దీన్ని తీసుకోవడం వలన బలహీనంగా ఉన్నవారు కూడా చక్కగా బలంగా తయారవుతారు. తెలకపిండి అలవాటు చేసుకోవడానికి దీనిని కేకుల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. కేకు రూపంలో అయితే నోటికి రుచిగా ఉండ ఉంటుంది కూడాను. ఈ చలికాలంలో కూడా మనం వాడే కూరగాయల్లో ఈ తెలకపిండి పొడిని ఇలాగా అంటే కొంచెం మామూలుగా రోట్లో దంపి మిక్సీలో చేసుకుంటే ఇలాగా పొడిగా తయారవుతుంది. చక్కగా ఈ పొడిని అన్ని కూరల్లో కూడా వాడుకోవచ్చండి. చిన్న పెద్ద అని లేదు, అందరూ వాడుకోవచ్చు. ఈ తెలకపిండిని వాడడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. ఈరోజు చేయబోయే ఈ బీరకాయ తెలకపిండి కూర కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఒక రెండే రెండు ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కొంచెం కడిగిన ఈ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బీరకాయ ముక్కలు, అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. చెయ్యడం కూడా చాలా ఈజీ అండి. చిన్నపిల్లలు కూడా ఒకసారి చూస్తే చేయగలరు. రుచికి సరిపడినంత సాల్ట్ నేనైతే ఇదిగో ఈ ఒక్క టేబుల్ స్పూన్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ గ్లాసు వాటర్ కూడా ఇందులో వేసేసుకుని మూత పెట్టేసి మళ్ళీ చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక మళ్ళీ మొత్తం కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుంటే ఆ వాటర్ అంతా కూడా చక్కగా తొందరగా ఇంకిపోతాయి కూడానండి. అయితే తెలకపిండిని కేవలం పురటాలకి మాత్రమే వాడాలి అన్నది ఒక అపోహ అండి. ఎవరైనా సరే ఈ వింటర్ సీజన్లో చక్కగా మనం ఎన్నో రకాల కూరగాయల్లో వేసుకొని తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కూడాను. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో తెలకపిండి అన్ని చోట్ల దొరుకుతుంది. పట్టణాల్లో ఉన్న వాళ్ళకు కూడా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో కూడా తెలకపిండి దొరుకుతుందండి. తెలకపిండిలో ఖర్జూర పొడి, తేనె, నెయ్యి, బెల్లం కలుపుకొని తినొచ్చు. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మాటల్లోనే ఇక కూర చక్కగా మగ్గిపోయింది చూడండి దగ్గరగాను, బీరకాయలు కూడా లేతగా ఉన్నందుకు. అయితే ఇలాగ బీరకాయలోనే కాకుండా మన చిక్కుడుకాయలోని ఆకుకూరల్లో కూడా తెలకపిండిని మనం వాడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మొత్తం అంతా మగ్గిపోయి కొంచెం వాటర్ ఉండగా ఆల్రెడీ మనం దంపి పెట్టాను కదండి ఈ తెలకపిండి పౌడర్ని, ఒక మూడే మూడు టేబుల్ స్పూన్ల పౌడర్ అయితే దీనికి సరిపోతుంది. అదంతా కూడా ఇందులో వేసుకొని మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి. నువ్వులలో బాదం కన్నా ఆరు రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. తెల్ల నువ్వుల నుండి నూనెను తీయగా మిగిలిన పిప్పినే మనం తెలకపిండి అని అంటాం. ఇన్ని లాభాలు ఉన్న ఈ తెలకపిండిని ఖచ్చితంగా మీరు కూడా మీ కుటుంబ సభ్యులకి రోజు విడిచి రోజైనా సరే అందించండి. చూశారు కదండి ఇంత ఆరోగ్యకరమైన రెసిపీని ఎలా చేసుకున్నామో. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా అనూస్ రసోయి ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుంటానండి.